తూళ్ల శిక్షిత్ ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా రామగుండంలోని తబితా ఆశ్రమం కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దయా నర్సింగ్, సమకృతిక సారథి, అర్ధ కుమారులు మాట్లాడుతూ తూళ్ల రాజేష్ లక్ష్మీల కుమారుడు తూళ్ల శిక్షిత్ ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా తబితా ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం సంతోషకరమన్నారు. కానీ ఈ కార్యక్రమంలో శిక్షిత్ లేకపోవడం కుటుంబానికి బాధాకరమని, శిక్షిత్ని గుర్తు చేసుకుని తన ఆత్మకు శాంతి కలగాలని కుటుంబ సభ్యులు ప్రార్థించారు. అనంతరం ఆశ్రమంలోని పిల్లలతో మాట్లాడి భవిష్యత్తులో వాళ్లకు అవసరాలకు అనుకూలంగా సహాయం అందిస్తూ వాళ్లతో వాళ్లలో శిక్షిత్ను గుర్తు చేసుకుంటామని తెలియజేశారు.
కీర్తిశేషులు తూళ్ల శిక్షిత్ ఇరవై నాలుగవ పుట్టినరోజు శుభ సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ వారి కుటుంబం రాజేష్, లక్ష్మి మరియు వారి కుటుంబ సమేతంగా ఇక్కడ తబితా అన్నదాన శిబిరంలో వారికి అన్న పిల్లలకు అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దుఃఖంలో సైతం ఒక సంతోషాన్ని, సంతోషంలో దుఃఖాన్ని మిగిలిచిపోయిన శిక్షిత్ ఎక్కడున్నా వారికి వారి కుటుంబం తరఫున, రాజేష్ మిత్ర బృందం తరఫున ప్రగాఢ సానుభూతి సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. గత సంవత్సరం కింద కూడా కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడనే నిర్వహించడం జరిగింది. మళ్ళీ దాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడము, ప్రతి ఒక్కరూ సహకరించడము, ఆ ఈ తబితా అన్నదాన నిర్వాహకులకు మా మిత్ర బృందం ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈ కార్యక్రమంలో అమ్మ నాన్న తూల లక్ష్మీ రాజేష్లు, చెల్లెలు అక్షిత, బంధుమిత్రులు పెగడపల్లి దుర్గమ్మ, లక్ష్మణ్, ఆరుమల రాజేశ్వరి, పురుషోత్తం, తూల కవిత, తిరుపతి, రజిత వెంకటేష్, స్వర్ణ, రేఖ, మహేందర్, సువర్ణ, సుమన్, శిరీష, సృజన్, తమ్ముళ్ళు వేదాంశ, శ్రేయాంష్, దిలీప్, అశ్విత్, శ్రీహర్ష, దయా నర్సింగ్, తబిత ఆశ్రమ నిర్వాహకులు వీరేందర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.